ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములు కొందనా చెల్లిస్తున్నా. నీ పరిశుద్ధ గ్రంథముని మాటలు ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము పరిశుద్ధ గ్రంథముల నుండి కీర్తన గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుచున్నది, ఆయనే మనకు సహాయమును మనకు కేడమునై ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డారా, ఈ యొక్క రాత్రి యేసుక్రీస్తు ప్రభు మనల్ని ప్రేమిస్తా ఉన్నాడు. ఆయన తన కృపను ప్రతినిత్యం మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆయన మన జీవితంలో ఎన్నో మేలు చేసిండు, ఎన్నో ఉపకారములు చేసిండు. మన ప్రాణము పోయే పరిస్థితుల్లో, మన ప్రాణము పోయే పరిస్థితిలో, మన ప్రాణము నశించిపోయే పరిస్థితిలో నానా విధములైనటువంటి రోగములతో, సమస్యలతో మన యొక్క జీవితంలో నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషం లేక, ఆనందం లేక కుమిలిపోతున్నప్పుడు, కృంగిపోతున్నప్పుడు, జీవితంలో ఎన్నో పరిస్థితులు కలుగుతున్నప్పుడు ఆయన మన ప్రాణమును పోకుండా ఆయన కాపాడిండు, మన ప్రాణాన్ని రక్షించాడు, మన ప్రాణమునకు వచ్చిన ప్రతి ఒక్క సమస్యను విడిపించాడు. అందుకే నా ప్రాణము, మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుచున్నది. అంటే మన ప్రాణం ఈ లోకంలో ఎన్నో ఆశిస్తూ ఉంటుంది. ధనాన్ని ఆశిస్తుంది, వెండి బంగారంలో ఆశిస్తుంది, మన శరీరానికి ధరించుకునే నానా వస్తువులు ఆశి ఆశిస్తుంది. ఈ లోకంలో నానా విధములైనటువంటి వాటి కోసము మరి అబద్ధములు ఆడుతూ ఉంటాం. ఒకటి మనము ఆశించినప్పుడు, మన ప్రాణానికి ఒకటి కావాలనుకున్నప్పుడు దానికి ఎంతకైనా తెగిస్తాం, ఏ పాపమైనా జరిగిస్తాం. డబ్బు కోసము శరీరాన్ని నమ్ముకుంటూ ఉంటాం కొన్నిసార్లు. డబ్బు కోసము నానా విధములుగా మరి మన జీవితంలో చెడు కార్యములు జరిగిస్తూ ఉంటాం. డబ్బు కోసము ఇంకా ఎన్నో కార్యాలు చేస్తూ ఉంటాం. ఎందుకంటే మన ప్రాణము దేవునికి విరోధంగా జీవిస్తూ ఉన్నది.
అయితే మన ప్రాణమును కాపాడుతున్నటువంటి దేవుణ్ణి, మన ప్రాణమును రక్షిస్తున్నటువంటి దేవుణ్ణి, మన ప్రాణమును విడిపిస్తున్నటువంటి దేవుణ్ణి మనము ఆయన కోసం మన ప్రాణం కనిపెట్టుకోవాలి. మనం కట్టి కనిపెట్టుకోలేనప్పుడు ఆయన సన్నిధిలో మనం మోకరించి నా ప్రాణమును రక్షించి, నా ప్రాణమును విడిపించి, నా ప్రాణమునకు మేలు చేసిన నా యేసయ్యను నేను ధ్యానించాలి, ఆయన సన్నిధిలోకి వెళ్ళాలి, ఆయన్ని ప్రార్థించాలి, ఆయన కృతజ్ఞతాస్తులు చెల్లించాలి, ఆయన్ని ఘనపరచాలి, ఆయన మహింపరచాలి, దేవుని ప్రజలతో కలిసి నేను దేవుణ్ణి స్తుతించి మహింపరచాలి అని ఆశపడుతూ ఉంటుంది ప్రాణం. ఆ విధంగా మన ప్రాణము యేసయ్య కోసం ఆశపడుతున్నప్పుడు, మన ప్రాణము యేసయ్య కోసం ఎతుకుతున్నప్పుడు ఆయన మన ఆదరించే దేవుడు, మన ఓదార్చే దేవుడు, ఆయన తన కరుణా కటాక్ష మనపై నిలిపే దేవుడు. అందుకే కీర్తన గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. ముప్పై ఒకటో అధ్యాయము ఏడో వచనంలో ఒక మాట ఉంటుంది. నీవు నా బాధను దృష్టించి ఉన్నావు, నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు, కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించెదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు నా బాధను దృష్టించున్నావు. ఎందుకు? నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు, నా ప్రాణ బాధలను నువ్వు కనిపెట్టినావు, నా ప్రాణానుకున్న బాధను తొలగించినావు. అందుకే నువ్వు కనిపెట్టి ఉన్నావు, కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనైనా. ఎందుకు? మన ప్రాణానికి వచ్చిన ప్రతి రోగమును స్వస్థపరిచి, మన ప్రాణానికి వచ్చిన ప్రతి ఆయాసమును తొలగించి, మన ప్రాణము బలహీనమైనప్పుడు, మన యొక్క శరీరంలో సత్వ లేనప్పుడు, మనం బాధపడుతున్నప్పుడు ఆయన మన ప్రాణ బాధలన్నీ కూడా తొలగించి మనకు శాంతినిచ్చి, నెమ్మదినిచ్చి మన ఆనందభరితులుగా చేసిండు. ఆనందభరితులుగా చేసిండు కనుకనే మనము ఆయన్ని కనిపెట్టుకోవాలి. యెహోవా కోసం మన ప్రాణం కనిపెట్టుకోవాలి. మన ప్రాణానికి ఇష్టమైనవి మనం అనుభవించి, మన ప్రాణానికి ఇష్టమైనవి వ్యర్థమైన వాటిని అనుభవించి, మన ప్రాణానికి ఇష్టమైనవి నెరవేర్చుకొని, మన ప్రాణానికి ఇష్టమైనవి ఎన్నో చేసి దేవుని ఆత్మను దుఃఖపెట్టొద్దు, దేవుని యొక్క ఆత్మను దుఃఖపెట్టొద్దు. అందుకే దేవునికి నమ్మకమైన వారిగా మనం జీవించాలని దేవుడు ఇక్కడ కోరుకుంటూ ఉన్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మన ప్రాణము యేసయ్య కోసం కనిపెడుతుందా? మన ప్రాణము దేవుని స్తుతించడానికి, దేవుని మహింపరచడానికి ఇష్టపడుతుందా? మన ప్రాణము దేవుని యొక్క మహిమార్థమై జీవిస్తుందా? మన ప్రాణము దేవుని చిత్తాన్ని నెరవేరుస్తుందా? ఒక్కసారి మనం ఆలోచించాలా? మనం ఒక్కసారి మన జీవితాన్ని పరీక్షించుకోవాలా? అందుకే ముప్పై రెండో అధ్యాయము, కీర్తన గ్రంథం ముప్పై రెండో అధ్యాయము ఏడో వచనంలో, నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించదవు. కనుక మన దాగుచోటు, మన ప్రాణానికి ఒక బాధ వచ్చినప్పుడు మన దాగుచోటు యేసయ్య కనుక ఆయన పరిశుద్ధమైన సన్నిధిలో కనిపెట్టుకొని ఆ బాధ నుంచి మనం విడిపింపబడాలి. అందుకే అంటాడు, విమోచన గానములతో నీవు నన్ను ఆదరించదవు. కనుక మన ప్రాణ బాధనైనా తొలగించినప్పుడు, మన విమోచించినటువంటి విధానం చూసినప్పుడు, మన ప్రాణాన్ని, మన ప్రాణములున్న పాపమును ఆయన విమోచించినప్పుడు, మరి నా ప్రాణ, అందుకంటే విమోచన గానములతో నీవు నన్ను ఆదరించదవు. విమోచన గానములతో. అందుకే ఆయన మనల్ని విమోచించిండని ఆయన్ని స్తుతించుకుంటూ, ఆయన్ని పాడుతూ, ఆయన నామమును గురించి ఘనపరుస్తూ, ఆయన నామమును హెచ్చించుతూ మన జీవితంలో మనం కొనసాగుతూ ఉంటాం. అందుకే చూడండి, ముప్పై మూడో అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. ముప్పై మూడో అధ్యాయము పద్దెనిమిది వచనం, వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును కరువులో వారిని సజీవులుగా కాపాడటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీద ఉన్నది. భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారి మీదను నిలుచుచున్నది. ఆలోచించాలి ప్రేమే దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనొకసారి ఒక్కసారి మళ్ళీ మనం పరీక్షించుకోవాలి. అందుకంటాడు ఇక్కడ పద్దెనిమిది వచనంలో, వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును. ఎక్కడి నుంచి తప్పించాడు? మనము మరణము నుండి మన ప్రాణమును తప్పించాడు. ఈ లోకంలో మరి మరణకరమైనటువంటి రోగం మనకు వచ్చినప్పుడు ఇక ఎవరు రక్షించలేని పరిస్థితుల్లో, హాస్పిటల్కి పోయి డాక్టర్లు కూడా వదిలేసిన పరిస్థితుల్లో, మరి ఎన్ని హాస్పిటల్ తిరిగినా ఇక నేను చచ్చి చనిపోతానేమో అని చింతపడుతున్న సమయంలో, వేదన పడుతున్న సమయంలో క్రీస్తును క్రీస్తును గురించి ఎవరో సాక్ష్యం ఇచ్చినప్పుడు, అయ్యా యేసయ్యా, నా ప్రాణమును రక్షించము, నా ప్రాణమునకు వచ్చి నీ రోగమును స్వస్థపరచమని అడిగినప్పుడు ఆయన యేసుడు మన ప్రాణమునకున్నటువంటి మన ప్రాణము నుండి వారి ప్రాణమును మరణము నుండి తప్పించాడు. అంతే, తప్పించాడు. నేను ఒక దినమున సింగరేణిలో జాబ్ చేస్తా ఉన్నా. ఒకరోజు బావిలోకి దిగి పనిచేసి అలసిపోయి రాత్రి ఒకటిన్నర ఒంటి ఒకటిన్నర అయింది. నేను ఇంటికి వచ్చి ఒకటిన్నర అయింది. ఒకటిన్నర పాదొక రెండు కావచ్చు.
అప్పుడు నేను ఇంట్లోకి మరి మా వదినమ్మ గారు ఈ యొక్క బావిలోంచి వచ్చే బొగ్గుతో అప్పుడు బకెట్ వేసి దాని మీద వంటలు చేసుకునేది. నేను వచ్చినాక స్నానం చేస్తానని మా వదినమ్మ గారు మరి ఆ యొక్క బకెట్, నిప్పుతో ఉన్న బకెట్ని ఇంట్లో పెట్టి మరి దాని మీద వేడి నీళ్ళు కావడం కోసం కొబ్బరితో నీళ్ళు పెట్టింది. పెట్టిన తర్వాత మరి నేను వెళ్ళి నేను వచ్చేసి వదినమ్మ దగ్గర తాళం చేయి తీసుకొని నేను ఇంట్లోకి వెళ్ళగానే ఒక మత్తులాగా వచ్చేసింది. మత్తులాగా వచ్చేసి నేను ఎప్పుడైనా డ్యూటీకి పోయి వచ్చిన తర్వాత స్నానం చేసేవాడిని, కానీ అప్పుడు చేయాలనిపించలేదు. మత్తులాగా వచ్చేవరకు రేపు చేద్దామని అని చెప్పేసి పోయి అట్లే పడుకున్నా. నేను ప్యాంట్ షర్ట్ ఇప్పేసిన, ఒక లుంగి కట్టుకున్న, బనీన్ ఉన్నది, పడుకున్నా. నేను పడుకున్న తర్వాత ఇక లేవలేదు. నేను ఏం జరిగిందో తెలియదు. నేను నన్ను వారు వారు నాకు చెప్పిన విషయం ఏంటంటే, మరి నీకు స్పృహ లేదు, శ్వాస లేదు, భయంతో హాస్పిటల్కి సింగరేణి హాస్పిటల్కి తీసుకెళ్ళాం ఇల్లందులో. తీసుకుని వెళ్తే సింగరేణి హాస్పిటల్ డాక్టర్ చూసేసి, ఇదిగో ఆయన చనిపోయిండు, శ్వాస లేదు, చనిపోయిండు, చనిపోయిన శవాన్ని తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇవ్వమంటారండి అని మరి అక్కడ ఉన్న వాళ్ళతో అన్నప్పుడు మా తల్లిదండ్రులు పోయి కాళ్ళ మీద డాక్టర్ గారు, అయ్యా ఒక్కసారి చూడండి అయ్యా, ఒక్కసారి చెక్ చేయండి అయ్యా అని బతిమిలాడారట, ఏడ్చారట. సర్లే ఆయన అక్కడ పడుకోబెట్టండి అన్నారట. ఈ తర్వాత తెలిసిన విషయం వారు చెబుతూ ఉంటే విని, దేవుడు నా ఇళ్ళ చేసిన నా ప్రాణంను ఏ విధంగా కాపాడిండో నేను ఆయన ఘనపరిచిన. తర్వాత అయిన తర్వాత రాత్రి రెండు గంటలకి చనిపోయిన నన్ను, శ్వాస లేదు, డాక్టర్లు చనిపోయిండు అన్నారు. అప్పుడు ఆ మాట అన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఏడుస్తూ ఉంటే నా తల్లిదండ్రులు తీసుకుపోయి అక్కడ పడుకోబెట్టండి అన్నాడు వరండాలో. ఇద్దరు అన్నల మీద ఇట్లా నన్ను పడుకోబెట్టుకున్నారు. వాళ్ళు చాలా ప్రేమిస్తూ ఉంటారు నన్ను. పడుకోబెట్టినప్పుడు మరి మధ్యాహ్నం అంటే నన్ను హాస్పిటల్కి ఒంటి గంటకి తీసుకెళ్లారు. అక్కడ డాక్టర్ గారు చూడలేదు, పక్కన పడుకోబెట్టమన్నాడు. చూస్తే ఆ యొక్క మరి మధ్యాహ్నము రెండు గంటలకి, అది ఎనభై ఏడవ సంవత్సరం, పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం, ఎనభై ఏడవ సంవత్సరం నాకు ఎనభై ఐదులో వివాహం జరిగింది. నా భార్య పుట్టింటికి వెళ్ళింది, ప్రెగ్నెంట్తో ఉన్నది కనుక డెలివరీ కోసం వెళ్ళింది కనుక ఇక్కడ నేను ఒక్కడనే ఉన్నా. ఆ సమయంలో మరి ఆ రెండు గంటలకు, మధ్యాహ్నం రెండు గంటలకి నా కన్నులు ఇట్లా తెరవబడ్డవి. తెరవబడ్డప్పుడు వెంటనే నన్ను ఎత్తుకొనున్న మా అన్నయ్య, ఒక అన్నయ్య మా ఇంటి దగ్గర ఉంటాడు. ఆ అన్నయ్య చూసి, తమ్ముడు కళ్ళు తెరిచిండు, తొందర డాక్టర్ని పిలవండి అంటే వచ్చి డాక్టర్ గారు చూసి రాని లోపల తీసుకురమ్మన్నాడు. ఒక ఇంజక్షన్ ఇచ్చాడు అంతే. ఆ తర్వాత మంచిగా ఉన్నా. యేసుక్రీస్తు ప్రభు చనిపోయిన నన్ను, నా ప్రాణమును తిరిగి నాకు ఇచ్చి నన్ను బ్రతికించి పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం నుండి ఇదిగో ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఒకటో తారీఖు వరకు ఇంకా నన్ను బ్రతికించే ఉన్నాడు. ఈరోజు బ్రతికే ఉన్నా, సాక్ష్యం ఇస్తా ఉన్నా. దేవుడు నన్ను బ్రతికించిన విధానం వచ్చి సాక్ష్యం ఇస్తా ఉన్నా. ఆ తర్వాత ఇవంతా కూడా వాళ్ళు నాకు చెప్పారు. ఏంటిది, ఏం జరిగిందంటే, నేను ఇంటికి వెళ్ళిన తర్వాత, నన్ను తీసుకుని వెళ్ళిన తర్వాత మరి ఆ ఇంట్లోకి పోయి చూస్తే నేను ఎమ్మటే వచ్చేసా, లేట్ చేయలేదు. సార్ నాకు బాగానే ఉంది, నన్ను పంపించండి, నన్ను డిశ్చార్జ్ చేయండి సార్, నేను వెళ్ళిపోతే నేను మంచిగా ఉన్నా అని చెప్పిన. చేత పంపించారు. పంపిస్తే ఇంటికి వచ్చి చూస్తే రెండు పిచ్చుకలు, ఇంట్లో గూడు పెట్టిన పిచ్చుకలు, మగ పిచ్చి ఆడపిచ్చి, అవి చచ్చిపోయినాయి, కింద పడిపోయినాయి. మరి అక్కడ ఆ తట్ట కింద కప్పేసి రెండు కోళ్ళు ఉన్నాయి. ఆ తట్టను లేపి చూస్తే కోడి రెండు కోళ్ళు చనిపోయినాయి. అయితే ఆ సమయంలో ఏం జరిగిందంటే, ఆ యొక్క బొగ్గులో నుంచి వచ్చినటువంటి మంట ద్వారా గ్యాస్ అంతా పచ్చ గ్యాస్ అనేది మొత్తము మూడు గదులు నిండిపోయింది. అందుకే మత్తు వచ్చింది. నీళ్ళకి చచ్చిపోయినాయి కోళ్ళు బిడ్డలు. అయితే నేను కూడా చచ్చిపోయాను, కానీ నా దేవుడు యేసయ్య నన్ను బ్రతికించాడు. అందుకే ఇప్పుడు నేను సజీవంగా ఉన్నా, సాక్ష్యం ఇవ్వగలుగుతాను. అందుకే ఇక్కడ భక్తులు అంటాడు, ఇక్కడ ఇక్కడ ఏమంటాడంటే, వారి ప్రాణమును మరణము నుండి తప్పించడకను తప్పించండి, తప్పించండి. ఆయన మరణం నుండి నా ప్రాణమును తప్పించండు, కరువులో వారిని సజీవులుగా కాపాడటకును. అనగా ఎవరైతే కరువులో ఉంటారో వారిని ఆయన కాపాడే దేవుడు. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను. ఎందుకు? నేను దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నా గనక ఆ గ్యాసు ప్రమాదకరమైంది అన్నప్పటికీ ప్రమాదకరమైంది అయినప్పటికీ ఆ గ్యాస్ ద్వారా నేను చనిపోయినప్పటికీ దేవుడు మరల నాకు ప్రాణం పోసి నన్ను బ్రతికించి నేటికి సజీవుడిగా ఉంచాడు. మీ మధ్యలో నేను ఈ విధంగా సాక్ష్యం చెప్పడానికి దేవుడు నన్ను నడిపించాడు. అందుకే నేను ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నా కనుక ఆయన నన్ను బ్రతికించాడు. ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను ఆయన నిలుచుచున్నది. ఆయన యొక్క కనుదృష్టి, యెహోవా దృష్టి, నేను ఆయన కోసం కనిపెట్టుకుని బ్రతికే వ్యక్తిని కనుక దేవుడు నా ప్రాణమును కాపాడిండు, నన్ను రక్షించాడు, నా జీవితంలో మేలు చేశాడు. అందుకే ఇరవై ఒకటి వచనంలో కూడా, ముప్పై మూడు ఇరవై ఒకటిలో కూడా అంటే, మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుచున్నది. మన ప్రాణము యెహోవా మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకుంది కనుక నిన్ను బ్రతికించిన యేసయ్యను, నిన్ను బాగు చేసిన యేసయ్యను, నిన్ను విడిపించిన యేసయ్యను, నిన్ను ఆదరించిన యేసయ్యను, నీకు మేలు చేసిన యేసయ్యను, నీ జీవితంలో ఎన్నో గొప్ప కార్యములు చేసిన యేసయ్యను నీవు మర్చిపోవద్దు. నీ ప్రాణము ఆయన కోసం కనిపెట్టుకుని ఉండాలి. నీ ప్రాణము ఆయనను ఘనపరుస్తూ ఉండాలి.
కనుక ప్రేమ దేవులారా, అందుకే ఇరవై ఒకటి వచ్చిన అందుకే అంటాడు అనమాట. ముప్పై మూడు ఇరవై ఒకటిలో మరి ఆ యొక్క అందుకే భక్తుడు ఆ విధంగా దేవుని ఘనపరుస్తూ ఉన్నాడు. నా ప్రాణము, మన ప్రాణము యెహోవా కోసం కనిపెట్టుచున్నది. మరి యేసయ్య కోసం నీ ప్రాణం కనిపెడుతుందా? యేసయ్య కోసము నీ జీవితాన్ని కొనసాగించుకోగలుగుతున్నావా? నిన్ను మరణం నుంచి ఆయన విడిపించడు కదా, కష్టకాలం నుంచి నిన్ను తప్పించడు కదా, శ్రమలో నుంచి నిన్ను ఆదరించడు కదా. అందుకే చూడండి, అదే కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై నాలుగు వచనం, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గమును అనుసరించము. ఇప్పుడు ఏం చేయాలి నువ్వు? నిన్ను బ్రతికించిండు, నిన్ను విడిపించిండు, నిన్ను ఆదరించిండు, నీకు సహాయం చేసిండు. మరి ఏం చేయాలా? యేసయ్య కోసం కనిపెట్టుకొని, యేసయ్య కోసం కనిపెట్టుకుని ఉండము, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండము, ఆయన మార్గమును అనుసరించము. ఆయన మార్గము, ఆయన ఏదైతే మనకి ఆయన ఆజ్ఞలు బోధిస్తుండో, ఆయన కట్టడలు బోధిస్తుండో, ఆయన చిత్తాన్ని మనకు తెలియపరుస్తాడో, తన ఉద్దేశమును మనకు బయలుపరుస్తాడో, ఏ విధంగా జీవించమంటాడో, ఏ విధంగా నడుచుకోమంటాడో, ఏ విధంగా ప్రవర్తించమంటాడో, ఏ విధంగా మాట్లాడమంటాడో, ఆ విధంగా ఆయన ఆజ్ఞల ప్రకారంగా మన జీవితాన్ని కొనసాగించుకోవాలి. మన ప్రాణము నీటి బుగ్గ లాంటిది, మన ప్రాణము ఆవిరి వంటిది. ఆ నీటి బుగ్గ ఎప్పుడు పగిలిపోద్దో ఆవిరి బయటికి వచ్చి అది మాయమైపోద్ది. మన ప్రాణం కూడా అంతే క్షణము. కానీ ఈ ప్రాణాన్ని కాపాడే దేవునికి మనం నమ్మకస్తులమై ఆయన మార్గములను అనుసరించాలి, ఆయన కట్టలను అనుసరించాలి, ఆయన వాక్యానుసారంగా మన జీవితాన్ని కట్టుకోవాలి, ఆయన మాట ప్రకారంగా మన బ్రతుకును కొనసాగించుకోవాలి. దేవుని ఆత్మతో మనకు బోధిస్తున్న మాటలు మనం ఎన్నడూ మర్చిపోవద్దు. దేవుని యొక్క మహిమార్థమై మన జీవితాన్ని కొనసాగించుకోవాలి. ఆయన మనకిచ్చిన మార్గంలో ఏది కూడా మనం తప్పకుండా ఆయన పరిశుద్ధ నామంలో ఆయన ఘనపరుస్తూ ఉండాలి. ఆయన చిత్త ప్రకారంగా చూడండి, నలభై రెండు అధ్యాయము పదకొండు వచనం చూస్తే, నా ప్రాణమా నీ వేళ కృంగి ఉన్నావు. నీ జీవితంలో ఎన్నో సమస్యలు వస్తాయి, ఎన్నో కష్టములు వస్తాయి, ఎన్నో ఇబ్బందులు వస్తాయి, ఎన్నో ఇరుకులు వస్తాయి, సమస్యలు వస్తాయి, బాధలు వస్తాయి. ఇవన్నిటి కూడా నీ జీవితంలో నువ్వు తలంచుకోవద్దు. ఏం చేయాలి మరి? నా ప్రాణమా నీ వేళ కృంగిపోయినావు. నీకొచ్చే రోగమును బట్టో సమస్యలు బట్టో కృంగిపోవద్దు. ఆయన కోసం ఎదురు చూడాలి. కృంగిపోయిన మనం ఆయన సన్నిధిలో మోకరించి, అందుకంటాడు, నీ వేళ కృంగి ఉన్నావు, నాలో నీ వేళ తొందరపడుతున్నావు. కొంతమంది వారికి వచ్చిన రోగాన్ని బట్టి తొందరపడుతూ ఉంటారు, ఏమైపోద్దో ఏమైపోద్దో ఏమైపోద్దో.
మన జీవితంలో అనేక పరిస్థితులను బట్టి మనం తొందరపడుతూ ఉంటాం, ఆందోళన చెందుతూ ఉంటాం. కొన్నిసార్లు ఆదరణ దొరకదు. అలాంటి వారికి ఒకటే మార్గము, యేసయ్య మార్గము. యేసయ్య మార్గంలో మనం కొనసాగుతున్నప్పుడు, యేసయ్య మార్గంలో జీవిస్తున్నప్పుడు, అందుకే ఇక్కడ అంటాడు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకను నేను ఆయన స్తుతించెదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన రక్షణకర్త, ఆయన నా దేవుడు, నేను ఇంకా ఆయన స్తుతిస్తా. ఇక నువ్వు చేయాల్సింది ఒకటే, ఆయన అన్ని విషయాల్లో నిన్ను తప్పిస్తాడు, అన్ని విషయాల్లో రక్షిస్తాడు, అన్ని విషయాలకి మేలు చేస్తాడు, ఎన్నో గొప్ప కార్యములు జరిగిస్తాడు, ఆశ్చర్యకార్యములు జరిగిస్తాడు. ఆయన మన దేవుడు, మన రక్షించిన దేవుడు, మన విడిపించిన దేవుడు, ఇప్పుడు రక్షిస్తున్న దేవుడు, విడిపిస్తున్న దేవుడు, ఎన్నో మేలు చేస్తున్న దేవుడు. అందుకే ఆయన కోసం మనం కనిపెట్టుకోవాలి. మన ప్రాణం ఆయన కోసం కనిపెట్టుకోవాలి. మన ప్రాణం వ్యర్థమైన వాటి కోసం పరుగులెత్తొద్దు. ఈ రాత్రి ఒక్కసారి నీ జీవితాన్ని పరీక్షించుకో. నీ ప్రాణం యేసయ్య కోసం కనిపెడుతుందా? ఆయన మార్గాలను అనుసరిస్తున్నావా? ఆయన మాట ప్రకారంగా జీవిస్తున్నావా? ఆయన మాట ప్రకారంగా నీ అంతరాత్మను కొనసాగించుకోగలుగుతున్నావా? లేకపోతే దేవునికి విరోధంగా ప్రవర్తిస్తున్నావా? కుమారుడా, కుమారి, దేవుని ప్రజలారా, ఇంకా లోక సంబంధమైన క్రియలు కలిగి మీ ప్రాణాన్ని లోక సంబంధమైన క్రియలతో ఒకవేళ మీ ప్రాణాన్ని సంతోష పెట్టుకున్నట్లయితే ఆ ఆ యొక్క పాపపు క్రియలతో సంతోషించే సంతోషాన్ని విడిచిపెట్టేసి ప్రభు మార్గంలో నడవండి. మీరు ఆయన మార్గంలో నడుస్తూ మీరు సంతోషభరితులై ఉండండి. ఆయన తన కృపను మీకు అనుగ్రహిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించడం కోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువు నీ పవిత్రమైన పాదములు కొందనములు. నీ కృప మీ కనికరం బట్టి నాయన ఈ మాటలు మీ బిడ్డల యొక్క హృదయంలో ప్రవేశించి నాయన అవి వారు అనుసరించుటకును మా ప్రాణమును రక్షించిన దేవుడు కనుక మా ప్రాణము నీ కోసమే కనిపెట్టుకొని బ్రతుకు సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.